సమూయేలు బాలుడే, మునుపెన్నడూ కూడా దేవుని స్వరం విననివాడే, అనుభవం కూడా లేనివాడే. అయినప్పటికీ ప్రభువు సమూయేలుతో మాట్లాడడానికి ఇష్టపడ్డాడు. ఎందుకో తెలుసా? సమూయేలు వినడానికి ఇష్టపడేవాడు. మునుపెన్నడూ కూడా సమూయేలు దేవుని స్వరాన్ని వినలేదు. అయినప్పటికీ దేవుడు సమూయేలుతో మాట్లాడడానికి, సమూయేలుతో మాట్లాడించడానికి దేవుడు ఇష్టపడ్డాడు. మనం చాలా ఏళ్ళగా మందిరానికి వెళ్తూ ఉన్నాం. మందిరంలో కానీ రకరకాల యూట్యూబుల్లో కానీ మనం దేవుని వాక్యాన్ని వింటున్నాం. ఒక మందిరంలో వేల మంది జనాభా ఉన్నప్పటికీ కూడా ప్రభు అందరితో మాట్లాడడు, అందరితో మాట్లాడడానికి ఇష్టపడడు. ఎందుకంటే ప్రభు స్వరాన్ని వినడానికి ఎవరైతే ఆశ కలిగి ఉంటారో సమూయేలు వలె, ఎవరైతే ఆశతో ఎదురు చూస్తారో, దేవుని వాక్యాన్ని వినడానికి సిద్ధపడి ఎవరైతే ప్రభు దగ్గరికి వస్తారో వాళ్ళతో మాత్రమే మాట్లాడడానికి దేవుడు ఇష్టపడతాడు. వాళ్ళతో మాట్లాడించడానికి కూడా ఇష్టపడతాడు. మనం అనేకసార్లు వాక్యాన్ని వింటున్నాం. వాక్యాన్ని బోధించే వాళ్ళు ఏమనుకుంటారంటే, నా వాక్యాన్ని అందరూ వింటున్నారు అనుకుంటారు. కానీ అందరూ వినడానికి చెవులు కలిగి ఉండరు. దేవుడు ఒకనొక సమయంలో ఏమంటాడు, కొన్నిసార్లు బైబిల్లో చాలా దగ్గరలు ఉంది, చెవి గలవాడు వినుగా. కానీ చెవులు ఉన్న మనందరం కూడా వినలేము దేవుని వాక్యాన్ని, దాన్ని పాటించలేము. సమూయేలుకు ఆ ఆత్మీయమైన చెవులు ఉన్నాయి కాబట్టి బాలుడిగా ఉన్నప్పుడే సమూయేలు దేవుని స్వరాన్ని విన్నాడు. దేవుని స్వరాన్ని సమూయేలు వినడమే కాకుండా ఆ స్వరాన్ని ఉన్నది ఉన్నట్టుగా ధైర్యంగా తన యజమానుడికి అక్కడ చెప్పడం జరిగింది. మనం ఎంతకాలముగా మందిరానికి వెళుతున్నాము, ఎన్ని వాక్యాలు వింటున్నాము అనేది గొప్ప విషయం కాదు. కానీ నిజంగా దేవుని స్వరాన్ని మనం వినగలుగుతున్నామా? మనతో మాట్లాడడానికి దేవుడు ఇష్టపడుతున్నాడా అనేది చాలా అవసరం. మనం దేవుడు మనతో మాట్లాడాలనుకుంటే మనం ప్రార్థనాపూర్వకంగా సిద్ధపాటు కలిగి ఉండాలి. దేవుణ్ణి అడుక్కోవాలి, బ్రతిమలాడుకోవాలి. ప్రభువా, నాతో మాట్లాడు, నన్ను బలపరచు, నన్ను స్థిరపరచు, ఎక్కడెక్కడైతే నేను సరిచేయబడాలో నన్ను సరిచేయు ప్రభువా అని మనం దేవుడి దగ్గర బ్రతిమలాడుకోవాలి, వేడుకోవాలి, గోజాడాలి. అప్పుడు ప్రభువు నీతో నాతో మాట్లాడతాడు. అంతేగాని కూర్చొని వాక్యాన్ని వింటున్నంత మాత్రాన మన హృదయాన్ని దేవుడు సంధించడు. మన హృదయాన్ని దేవుడు తన వాక్యం ద్వారా తాకడు. ఒకవేళ నీతో దేవుడు మాట్లాడాలి అనుకుంటే ఖచ్చితంగా నువ్వు దేవుని దగ్గర మాట్లాడమని బ్రతిమలాడుకోవాలి, ఆయన పాదాల యొద్ద వేడుకోవాలి. అలాంటి సమూయేలు వంటి చెవులు కలిగి మనం ఉండాలని ప్రార్థన చేద్దాం. మనల్ని మనం పరిశీలించుకుందాం, మనల్ని మనం పరీక్ష చేసుకుందాం. ప్రభు మనల్ని దీవించునుగాక. ఆమేన్.